వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చామంతి చంద్రికతో ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అత్త, నేను కాలేజీకి వెళ్ళాలి, అంతేకాదు నాతో పాటు ఎవరైనా కావాల్సిన వాళ్ళను తీసుకుని రమ్మన్నారు ప్రిన్సిపల్, అప్పుడే నన్ను జాయిన్ చేసుకుంటారంట. అమ్మను చూస్తే హెల్త్ బాగోలేదు, చాలా జ్వరంగా ఉంది, పైకి కూడా లేవటం లేదు, ఇప్పుడు ఎలా చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి చామంతి చెప్తూ ఉంటే ఇక ఆ మాటలు విన్న రమాదేవి దీన్ని ఎలాగైనా కాలేజీకి పంపించకూడదు, తనతో పాటు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక రమాదేవి వాళ్ళ ఆయనకి మీరు వెంటనే ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీరే దగ్గరుండి పనులు చూసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంతేకాదు ప్రేమ్, నువ్వు కూడా అమర్తో పాటు ఆఫీస్కి వెళ్ళు, అక్కడే ఉండు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక చంద్రికకు కూడా, చంద్రిక నువ్వు ఈరోజు ఇంట్లోనే ఉండు, ఆ పని ఈ పని అని చెప్పి నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక చామంతి అయితే ఇప్పుడు ఎలా నాతో పాటు ఎవరు రావటం లేదే అని చెప్పి ఆలోచించు అని చెప్పి మనసులో అనుకుంటూ కాలేజీకి వెళ్తూ ఉంటుంది. ఇక కాలేజీలోకి వెళ్ళిన తర్వాత వెనుక నుంచి కారు వచ్చి నిషిక చామంతిని యాక్సిడెంట్ చేయడంతో చామంతి కింద పడిపోతూ ఉంది. ఇక నిషి అయితే చాలా కోపంగా చూస్తూ చామంతిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక చామంతి అయితే కింద పడిన పుస్తకాలని తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటుంది.